ఏంటమ్మా ఏమైంది ఎవర నీకు భయపెట్టావే నాకు అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే దొంగ దొంగోడా రెండు చికెన్ ఫ్రైడ్ రైస్ రెండు మటన్ ఫ్రైడ్ రైస్ రెండు చికెన్ నూడిల్స్ రెండు మటన్ నూడిల్స్ రెండు చికెన్ బిర్యానీ రెండు మటన్ బిర్యానీ ఒక్క నిమిషం ఇదికి ఏం కావాలి అడిగి చెప్తా సార్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి ఓన్లీ ఐస్ ఆర్డర్ తీసుకురా ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా మామా ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా పక్కన అమ్మాబాబు చూడు ఎలా తినేస్తున్నా నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలకి పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చేమలో దోమలై పడతారని చెప్పేవనుకో వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నేర్పెడతాయని దగ్గరికి వచ్చి మరి సెకండ్ హ్యాండ్ ఇస్తాడు పెన్ ఉంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది ఎలా ఉంది సూపర్ మామ ఇప్పుడు ఆర్డర్ అవునా కుమ్మి ఇక్కడ వాసు ఎవరు నేనే కంగ్రాచులేషన్స్ ఎందుకు ద గ్రేట్ మూలశంకర్ రావు డిటర్జెంట్ సోప్ యాడ్ కి మ్యూజిక్ డైరెక్టర్ అయినందుకు మూలశంకర్ వాడేవాడు నేనే ఇదేంటే మూలశంకర్ ఇట్స్ మై నేమ్ ప్రాబ్లం మా పేరు మూల శంకర్ రావు కలిపేసి మూలశంకర్ రావు అంటుంటారు మీరు యాడ్స్ చేస్తుంటారా నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను యాడ్ వేరే వాళ్ళకి వేస్తారు నువ్వు మ్యూజిక్ చేయాలి మావా బ్రహ్మాండమైన పారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను ఒకటి రెండు వందల యాభై అంతే ఎవరైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా తిప్పి కొట్టి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాడు రా ఈయన ప్రొడ్యూసర్ ఏ గుడ్ మార్నింగ్ సార్ మీ కాన్సెప్ట్ ఏంటి సింపుల్ టెరిఫిక్ ఉందండి నేను ఇంకా ఏం చెప్పలేదు ఒక అమ్మాయి యంగ్ ఏజ్ రే ఏజ్ అయితే కావిడ్ అంటారా మీరు చెప్పండి సార్ ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది ఎందుకో ఒళ్ళు కొవ్వెక్కి తగ్గడానికి అనమాట గుడ్ ఎక్ససైజ్ ఆ అమ్మాయి వైట్ డ్రెస్ లో ఉంటుంది నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్ రే చిల్లర కింద పడింది థ్యాంక్స్ ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది డ్రెస్ కొంపైపోద్ది వెంటనే ఆ బురద దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా అయిపోతుంది పంది తెల్లగా అయిపోతుందా వెరైటీగా ఫీల్ అయ్యారు కదా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అమ్మాయి చార్మినార్ ముందు నుంచి పాస్ అవుతుంది చార్మినార్ తెల్లగా అయిపోతుంది చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా వెంటనే స్క్రీన్ మీదకి తలతలలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది ఐదు వందల రెండు ఐదు వందల ఒకటి కంటే ఒకటి ఎక్కువ రేటు తక్కువ మీ సబ్బు రేట్ ఎంత ఏ రూపాయలు నీకెలా తెలుసు నేను చెప్పిన చిల్లర గురించి డిస్కషన్ వద్దు బాబు మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేదా చేయగలను గానీ దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది టెన్ డేసా పది రోజుల అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి మీరంతైనా ఫీల్ అవ్వండి కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రొడక్ట్ వేడకెందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు ఇదిగో అడ్వాన్స్ ఎంత థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ మిగిలిన విన్నాక ఇస్తాను చిన్న రిక్వెస్ట్ ఏంటి వీడిని నీ అసిస్టెంట్ అయితే వీడిని పని నుంచి తీసి నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే ఇందాక తెచ్చింది సీడీలే ఇగో వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చే అదేంట్రా వాడి దగ్గర ఫీల్ చేయాలని చెప్పి వాడి సబ్బుకి వాడి ఇచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్ వెళ్ళు ఏయ్ వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయి చేయిపో మాలతి ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫీల్ అనుకుంటామో

ఈ బండి నాదిరా అరే వాసు ఆ ఎంబడి కోర్త కూర్చుని జాతక మాట్లాడరా బాబు ఇలా చూసావా ఇలా అంత గొప్ప లెవెల్ మరి మనం ఏంట్రా ఏం జాతర సంతకం ప్రాక్టీస్ చేత ఎందుకు ఇప్పుడు సోని వాళ్ళు ఓకే అంటే రేపు జనాలకు ఆటోగ్రాఫ్ లెవెల్ గా దీని ఏమంటారు తెసే ఆడి ఆ రేత్రి తినే భోజనానికి సాయంకాలం క్లియర్ చేసుకోవడం అంటారు అయితే నువ్వే ప్రాక్టీస్

మా చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా మెంబర్స్ లోపల చూడరా ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా యా కొత్త ఏమో తా పదరా

ఈ యా రకక మన అయితే మొత్తం మన లైఫ్ే చేంజ్ అయిపోతరా మీ లైఫ్ మాత్రం చేంజ్ అవదు టుడే ఎకసలద్దు అరే సి ఎంటర్ బందరా నా పక్కରက ఎవడో బీట్ చేస్తాడరా ఎవడ్రా వాడు আরে దైన అవర్ యు టోక్ విత్ యు If you are interested, you can come with me on my bike. Shall we go for Jisco? Stupid. Oh. darling, Dinah, darling. And when you see your baby leaving, <laughs> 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 <coughs> <laughs> Oh, shut. You're not going to be so mad. I'm going to be so Excuse me. Yes. I'm going to be so సాఫ్ట్వేర్ ఫీనా అంత లేదు ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బులకు గేటు దూకి పారిపోయాడు అప్పటి నుంచి